హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మంచి ఆఫర్తో అయితే వచ్చేసాయి అనమాట. యాజ్ యూజువల్ మన దగ్గర ఎప్పుడు ఆఫర్సే ఉంటాయండి. ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఫ్యాబ్రిక్ అయితే వచ్చి శిల్పకళ బిట్స్. ఇవి కూడా మనం లాస్ట్ టైం చేసాం వీడియోస్లో అనమాట. అండ్ అవే బిట్స్ మళ్ళీ బల్క్లో అయితే వచ్చేసినాయి అనమాట. కాకపోతే ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ ఆఫ్ స్టైల్ ఆఫ్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి ఇది వచ్చేసి అనమాట chiffon fabric or georgette fabric మీద ఫాయిల్ ప్రింట్స్ అయితే వస్తాయి. చాలా బాగుంటాయి. Four to four and half వస్తుంది బిట్స్ అయితే వచ్చేసి. ఇలా డిఫరెంట్ కలర్స్ తో అయితే ఉంది. చూసారు కదండి, డిఫరెంట్ గా ఉన్నాయి, డిఫరెంట్ కలెక్షన్స్ తో కూడా ఉన్నాయి. వీడియో కాల్ స్పెషాలిటీ ఉంటుంది. అండ్ వీటి కోసం ఫొటోస్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటుంది. నేనైతే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా ఎలా వస్తుంది ఫాయిల్ ప్రింట్ అంటే. ఇదిగోండి, చక్కగా four to four and half meters bit అయితే వచ్చింది. నేను చూపించే కూడా సింగిల్ బిట్సే. చూసారు కదా ఎలా ఉందో. ఇది మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ ఇలా లైన్స్ టైప్ అయితే వచ్చి దీని కింద అయితే మనకి ఇలా కట్ వర్క్ లా వచ్చి బార్డర్ అయితే ఇచ్చాడు. చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్స్ కి అంబ్రెల్లాకి అయితే బెస్ట్ యూజ్. అండ్ కాస్ట్ కూడా వచ్చేసి ఇంతకు ముందు తెప్పించారు కదా అంజలి గారు, సేమ్ అదే కాస్ట్ ఎక్కువ అని అడిగితే సేమ్ కాస్ట్ అయితే ఇస్తున్నాం. కాస్ట్ అయితే ఏం చేంజ్ అవ్వాలా. చక్కగా four to four and half meter bit అయితే వచ్చేసి మనకి one twenty five rupees. One twenty five rupees కండి. ఇదే కాదు షిబోరీస్ కూడా ఉన్నాయి, కానీ వన్ ఆర్ టూ పీసెస్ ఉన్నాయి, కానీ చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి డిఫరెంట్ స్టైల్ ఆఫ్ లో ఉన్నా కూడా చాలా బాగున్నాయి. ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చాను, చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు అండి. నియర్ బై ఉంటే షాప్ అయితే విజిట్ చేయండి. షాప్ అయితే number of patterns and number of models కూడా ఉన్నాయి, చక్కగా చూసి తీసుకోవచ్చు. మర్చిపోవద్దు, స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చాను, వచ్చేయండి.